హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పద్మని. గోంగూర మిల్ మేకర్, ఇంకా మటన్ చికెన్ కూడా అక్కర్లేదు ఈ టైప్ ఇలాగ వండుకుంటే. మరి వచ్చేయండి పద్మ కిచెన్లోకి చూద్దరిగాని. మిల్ మేకర్లో గోరెచ్చటి నీళ్ళు వేసుకుని చక్కగా గట్టిగా పిండేసుకుని పక్కన పెట్టుకోవాలి. కొంచెం నూనె వేసుకుని గోంగూర మగ్గ పెట్టుకోవాలి. ఓ పక్కన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఓ పక్కన గోంగూర మగ్గబెట్టుకోవాలి బాగా. కొంచెం అల్లం పేస్ట్, కొంచెం పసుపు, తగినంత సాల్ట్ బాగా మగ్గబెట్టుకుందాం ఉల్లిపాయ ముక్కలు. ఇలా గోంగూర కూడా మగ్గిపోయింది. మిక్సీ పట్టుకుందాం గోంగూర. టమాటా ముక్కలు వేసుకుందాం. ఉల్లిపాయలు వేగిపోయినాయి, కారం పోసుకుందాం. కొంచెం వాటర్ పోసుకుందాం. ముందు గోంగూర వేసుకుని అప్పుడు వాటర్ పోసుకుందాం. మిల్లి మేకర్లు వేసుకుందాం. కొంచెం మసాలా పొడి వేసుకుందాం, గరం మసాలా. కలిసేటట్టు కలుపుకొని శుభ్రం దగ్గరికి ఎగరబెడదాం. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది. చక్కగా చిక్కబడిపోయింది. చపాతీల్లోకి, రోటీలు, ఈ కర్రీ అన్నిట్లో వేసుకున్న బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా సూపర్గా ఉంది. ట్రై చేయండి మీరు కూడా, కామెంట్ పెట్టండి నాకు.